అండి. నా పేరు రాధా, మాది మణుగూరు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అన్నారం గ్రామం. నేను DaanaDharma ట్రస్ట్ నిర్వాహకురాలుగా పనిచేస్తానండి. ఇప్పుడు ఇక్కడ అన్నారం గ్రామంలో ఇదే కళ్యాణ వేదిక 7 ఎకరాల ల్యాండ్, ఇది గ్రౌండ్ మొత్తం చేపించేసి ఇక్కడ 165 జంటలకి, ఆదివాసి జంటలకి సామూహిక వివాహాలు జరిపించడం జరుగుతుందండి. మే 30వ తారీఖు ఉదయం 9:09 సామూహిక వివాహం జరుగుతుంది. ఇక్కడ 165 జంటలు నలుమూల నుండి 4 రాష్ట్రాల నుండి ఇక్కడికి ఆదివాసి జంటలు వస్తున్నారండి. ఈ కళ్యాణానికి chinnajeeyarswamy వారు కూడా వస్తున్నారు. 20,000 మందికి భోజనాలు ఏర్పాటు చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన దయగల దాతలు ఎవరైనా ఉంటే మాకు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. జై శ్రీరామ్ అండి.